స్టేజ్కు స్టేజ్. ఓం శాంతి శాంతి శాంతి. మన అదే బ్రతుకుతూ ఇప్పుడు ఉజ్వల, ఈ అమ్మాయి రావూరు నుంచి వచ్చింది. రేహాంశ రెడ్డి, మరి నువ్వు దాన్న ముందుకి. చిన్నారి చిన్నారి మరి ఇంకెవరైనా అటువంటి మా నాగార్జున.
అన్నగారు ఆయన్ని గుర్తించి ఆయనకి కొద్దిగా సహాయం చేసుకుని వెంకటేశ్వర రెడ్డికి వాళ్ళ.
ఇక్కడికి విచ్చేసిన భక్తకోటి అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. పిల్లల్లో ఉన్నటువంటి శక్తిని గుర్తించి పాఠ్యపుస్తకాల్లో ఉండే పాఠాలే కాదు, నిజ జీవితంలో నేర్చుకోవాల్సిన ఎన్నో ఉన్నాయని వాటిని కళల రూపంలో, నాట్యం రూపంలో ఈ రోజున తల్లులు ఆ బిడ్డల కోసం కొంత టయాన్ని కేటాయించి వాళ్ళు ఆడుతుంటే పాడుతుంటే చూసి ఆనందిస్తూ ఈరోజు వాళ్ళకి మంచి నాట్యాన్ని నేర్పుతున్న తల్లులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, శిల్పంగా రాయిగా ఉన్నటువంటి మన బిడ్డల్ని రాయిగా ఉన్నటువంటి మన బిడ్డల్ని గురువు దగ్గరికి పంపిస్తే గురువు ఉల్లి దెబ్బలతో శిల్పంగా మారినట్టు మన బిడ్డలు కూడా ఒక శిల్పులు అయ్యారు ఈరోజు.